Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో బెండకాయలు రెండో కోత కోస్తున్నాను, కోద్దాం రండి. బెండకాయలు చూడండి, ప్రతి చెట్టుకి ఒక్కొక్క హార్వెస్ట్కి రెడీ అయింది. అవి కోస్తున్నాను. బెండకాయలు గ్లౌజులు వేసుకొని కోయాలి, ఎందుకంటే ఆకుకి నూకుండడం వల్ల చేతులు జల వస్తాయి. ఆకు తగిలితే చేతులు గ్లౌజులు లేకపోతే, అందుకని గ్లౌజులు వేసుకొని కోస్తున్నాను. ప్రతి చెట్టుకి ఒక్కొక్క కాయ ఉంది. మొత్తం 30 సెంట్లు బెండకాయలు వేసాం. ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది చెట్లకి. కాయలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో కాయలు. కాయలు కోయడం తేలికే, కాకపోతే ఎక్కడన్నా నీళ్ళ తడి తగలకపోతే, నీళ్ళ తడి తగలని చోట కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాయ కోయడం, లేకపోతే కాయలు కోయడం తేలికే. ఆకు చూడండి ఎంత పెద్ద సైజు ఉందో ఆకు, ఒక్కొక్క ఆకు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బెండకాయలు రోజు మార్చి రోజు కొయ్యాలి, కొయ్యకపోతే ముదిరిపోతాయి కాయలు. పెద్ద పెద్ద కాయలు కోయడం వల్ల చిన్న కాయలు త్వరగా హార్వెస్ట్కి రెడీ అవుతాయి. మొత్తం బెండకాయలు 30 సెంట్లు కోసిన తర్వాత 2 మూటలు, ఓ మూట నిండు మూట, ఓ మూట చిన్న మూట అయిన ఒక 30 కిలోలు అవుతాయి కాయలు. కాయలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, 30 కిలోల దాకా అయితే 30 సెంట్లు కోసింది. Thank you for watching.